ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
కోరుకొండ అగ్ని ప్రమాద బాధితులకు మానవత్వం చాటిన దోసకాయలపల్లి హై స్కూల్ టీచర్స్ బృందం. కోరుకొండ మండలం దోసకాయలపల్లి గ్రామంలో ఇటీవల జరిగిన ఘోర అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయి నిరాశలో ఉన్న రెండు బాధిత కుటుంబాలకు దోసకాయలపల్లి హైస్కూల్ ఉపాధ్యాయ బృందం మానవత్వం చాటింది. పాఠశాల ప్రధానోపాధ్యాయులు హెడ్ మాస్టర్ శ్రీమతి అమ్మాజీ నేతృత్వంలో టీచర్లు బాధిత కుటుంబాలను నేరుగా కలిసి ఆర్థిక సహాయం అందించి ధైర్యం చెప్పారు. కన్నీటి పర్యంతమైన బాధితులు. దోసకాయలపల్లి గ్రామానికి చెందిన జుత్తుక వీరలక్ష్మి, గరికపాటి సత్యబాబు కుటుంబాలు ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో తమ ఇళ్లను, సర్వసామగ్రిని కోల్పోయాయి. జరిగిన నష్టాన్ని చూసి బాధితులు కన్నీటి పర్యంతమయ్యి తమ ఆవేదనను టీచర్ల బృందం ముందు వ్యక్తపరిచారు. అక్కడి పరిస్థితుల్లో చూసిన ఉపాధ్యాయులందరూ తీవ్రంగా చలించిపోయారు. 10,000 రూపాయలు ఆర్థిక సహాయం. బాధిత కుటుంబాలను ఓదార్చిన హైస్కూల్ ఉపాధ్యాయ బృందం వారిని ధైర్యంగా ఉండాలని కోరింది. తక్షణ సహాయం కోసం ఉపాధ్యాయులందరూ కలిసి 10,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని బాధిత కుటుంబాలకు అందజేశారు. ఈ సందర్భంగా తమ కష్టకాలంలో చేయూతనిచ్చిన దోసకాయలపల్లి హైస్కూల్ ప్రధానోపాధ్యాయురాలు అమ్మాజీ, ఉపాధ్యాయ బృందానికి బాధిత కుటుంబాలు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సహాయం తమకు కొండంత ధైర్యాన్ని ఇచ్చిందని వారు పేర్కొన్నారు. ఇతరులకు ఆదర్శంగా నిలిచిన టీచర్ల బృందాన్ని స్థానికులు అభినందించారు.
బృందము ఈ విషయము, ఈ విషాదకర విషయము ఈరోజు మాకు తెలిసింది. తెలిసిన వెంటనే మా హెడ్ మాస్టర్ ఒకసారి చూస్తారమ్మని పంపిస్తే, నేను మా పీడీ సార్ వచ్చి ఇదంతా జరిగింది చూసాం. మా మనసులు చాలా బాధపడ్డాయి. వెంటనే స్పందించి మరి మాకు తోచిన విధంగా ఈ గరికపాటి సత్యబాబు గారికి, వీరలక్ష్మి గారికి కూడా మా వంతు సహకారాన్ని అందిస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా స్పందించి ఇలాంటి కార్యక్రమం ఎప్పుడైనా వచ్చినప్పుడు ఆపదలు ఉన్న వాళ్ళకి ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాం.